Kukatpally T V R Nagar colony golden jubilee function Valluru Narayanadasu కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు kukatpally ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరై కాలనీ వాసులకు శుభాకాంక్షలు తెలియజేశారు. యాభై సంవత్సరాల క్రితం నిర్మాణమైన ఈ కాలనీ దినదిన అభివృద్ధి చెంది ఈ రోజు ఐదు వందల నివాసాలతో కలకలలాడుతుందన్నారు కాలనీ వాసులు. మా కాలనీలో ప్రముఖమైన దేవాలయాలు, విద్యాలయాలు, వైద్యాలయాలు అందుబాటులో ఉన్నాయని అందుకు కాలనీ వాసులం అందరం సంతోషపడుతున్నామన్నారు. ఈ golden jubilee సమావేశాలకు కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారని తెలియజేస్తూ కొత్తగా ఎన్నికైన కమిటీ కాలనీలోని అందరినీ కలుపుకుపోతూ అభివృద్ధి పథంలో దూసుకెళ్లాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటుడు విజయ్ చందర్, గోపాలకృష్ణ, నిర్మాత మండ గోపాలకృష్ణ, జలేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మీరు మీకున్న సమస్య మీరే కాదు, బాలాజీ నగర్ కానీ కేపీహెచ్బీ కాలనీ కానీ ముందర వచ్చినటువంటి సమస్య, మేజర్ సమస్య మంగినాయకు చేరున్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నట్టు అన్ని కాలనీలు కూడా నాకు చెప్పడం జరిగింది. అలాగే అసోసియేషన్ వాళ్ళు కూడా ఆ చెరువు పక్కన కొంత నీళ్ళు వచ్చింది, అంత మురికి నీళ్ళు వస్తూ ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తెస్తా ఉన్నారు, మాకున్న అపార్ట్మెంట్ వల్ల చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా మంది నాకు చెప్పడం, దాని దృష్టిలోనే సుమారు యాభై కోట్లు శాంక్షన్ చేసి.
అటు దేవాలయం కానీ, ఇటు విద్యాలయం కానీ, అటు వైద్యాలయం కానీ, ఈ మూడు ఆలయాలు కూడా మా కాలనీలో అతి తక్కువ దూరంలో అర్ధరాత్రి అయినా కూడా మాకు ఏ ఇబ్బందులు లేకుండా మా కాలనీలో ఉండటం అనేది మా అందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. అదే సందర్భంలో మరి ఈ యొక్క పుల్లూరు నారాయణ దాస్ గారు నిర్మించినటువంటి ఈ దేవాలయం దేశంలో ఉన్నటువంటి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క దేవాలయాల నుంచి ఒక్కొక్క లింగాన్ని సేకరించి ఈ కాలనీలో నిర్మితం అవడం అనేది మా యొక్క కాలనీ అదృష్టంగా మేము భావిస్తున్నాం. ప్రతి మానవుడు కూడా కళ్ళకంటూ ఉంటాడు, తన జీవితంలో ఒక్కసారైనా ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని.
కొత్త బాడీగా ఎన్నుకోబడిన అధ్యక్షుడిని. మా ఈ టీవీఆర్ నగరు ఎక్కడ ఏమిటి అనేది అబ్రివేషన్ అడిగితే తెలిదేవర వెంకట్రావు నగర్. ఇది బీజేపీ ఆఫీస్కి ఎనిమిది వందల పదిహేడు పోల్కి, మెట్రో పోల్కి ఎదురుగా ఉన్న కాలనీని టీవీఆర్ కాలనీ అంటారు. ఇంతకుముందు ఇది తెరమరుగు పడిపోయింది. ఇప్పుడు కొత్త బాడీ వచ్చి అనేక సమస్యలతో ఉన్న ఈ కాలనీలో ఉన్న పనులన్నిటికీ మేము గట్టిగా కృషి చేసి అన్నీ మేము గట్టిగా చేస్తామని చెప్పి మేము.